Hi hello friends, welcome to Anjani world. మధుని తన మీదకు లాక్కొని ఇక నుంచి ఎవడో గొట్టంగాడి గురించి, అది కూడా ముక్కు మొహం తెలియని వాళ్ళ గురించి నువ్వు ఇలా నా దగ్గర మాట్లాడావంటే మాత్రం నేను ఊరుకోను మధు అని అంటూ మధు మొహాన్ని తన రెండు చేతులతో పట్టుకుని మధుని ఎటూ కదలనివ్వకుండా చేసి మధు పెదవులపై తన పెదవులతో గాఢంగా ముద్దు పెడతాడు ఆదిత్య. మధు వెంటనే ఆదిత్య నుంచి దూరం జరగాలని చూసింది. ఆదిత్య మధుని మరింత గట్టిగా పట్టుకొని తన ముద్దుని పెట్టడం కంటిన్యూ చేస్తున్నాడు. మధు ఆదిత్యకి తనపై ఉన్న ప్రేమను చూసి ఆశ్చర్యపోతూ ఆదిత్య వైపే చూస్తోంది. ఆదిత్య మధు కింద పెదవిని తన పెదవులతో గట్టిగా అదిమి పట్టడం వల్ల మధుకి ఆదిత్య పెట్టే ముద్దులో మొదటిసారి నొప్పి తెలిసింది. ఆ ముద్దులోనే ఆదిత్యకి బాగా కోపం వచ్చిందని మధుకి అర్థమైపోయింది. రెండు నిమిషాలకి మధు పెదవులను వదులుతాడు ఆదిత్య. మధు కింద పెదవి ఎర్రగా కందిపోయి ఉండడంతో ఆదిత్య మధుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మధు నడుము చుట్టూ తన రెండు చేతులను చేర్చి గట్టిగా మధుని పట్టుకుని, నా ముందు ఇంకెవరినైనా ఇలా పొగిడావంటే మాత్రం ఇప్పుడు పెట్టినట్లే నీ పెదవులపై ముద్దు పెట్టేస్తాను, ఇక నీ ఇష్టం అని మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు కోపంగా చూస్తూ, మరి ఇంత కోపమా? ఆ కోపాన్నంతా ఇప్పుడు పెట్టిన ముద్దులోనే చూపించాడు బావ. ఈ లార్డ్ గవర్నర్కి ఇంత కోపం వస్తుందని నేను అనుకోలేదు అని అనుకుంటూ తన పెదవులపై చేతులు పెట్టుకుని, అప్పా ఎంత గట్టిగా పట్టుకున్నాడో నా పెదవులను, ఇంకా నయం కొరకలేదు, అంతటితో సంతోషించాలి అని తన మనసులో అనుకుంటుంది మధు. కానీ మధుకి ఆదిత్య ఏం చేసినా ఎలా చేసినా ఆదిత్య చేసే పనులన్నిటిలోనూ చాలా ఇష్టంగా స్వీకరిస్తోంది మధు. ఆదిత్య మధు వైపు చూస్తూ, మళ్ళీ ఆ మట్టి బుర్రతో నన్ను ఎలా తిడితే బాగుంటుంది అని ఒక పుస్తకం రాద్దామని ఆలోచిస్తున్నావా ఏంటి అని అడుగుతాడు ఆదిత్య.
మధు ఆదిత్య వైపు చూసింది. ఏంటే అలా చూస్తున్నావ్ అని అడుగుతాడు. మధు తన తలను అడ్డంగా తిప్పుతూ, ఏమీ లేదులే బావా, నిన్న నువ్వు నాకు ఇచ్చావు కదా వర్కు, అది కంప్లీట్ అయిపోయింది బావా, ఇదిగో చూడు అని అంటూ ఆ వర్కుని ఆదిత్యకి చూపించింది. టాపిక్ డైవర్ట్ చేయడం మాత్రం నీ దగ్గర నుంచి నేను నేర్చుకోవాలి మధు అని ఆదిత్య మధు వైపు చూస్తూ మధు చేసిన వర్కుని చూసి, పర్లేదు నా భార్యకి బుర్ర బాగానే ఉంది అని తన మనసులో అనుకుంటూ, అయినా ఎంబీఏ చేసిన భాను రాజేష్ వల్ల ఈ వర్క్ చేయడం కావట్లేదు, మధు అవలీలగా చేయగలుగుతోంది అని మధు వైపు చూశాడు ఆదిత్య. ఇదిగో ఇంకా వర్క్ ఉంది బంగారం, ఇక్కడితోనే అయిపోలేదు అని అంటాడు ఆదిత్య. ఇదిగో ఈ వర్క్ చేసి పడుకో అని అంటాడు ఆదిత్య. మధు టైం వైపు చూసి, ఇప్పటికే పదకొండయింది బావా, నేను ఈరోజు బాగా అలసిపోయాను బావా, ఇప్పుడు ఈ వర్క్ ఇచ్చావు కదా, రేపు నైట్కి ఈ వర్క్ కంప్లీట్ చేసేస్తానులే, ప్లీజ్ ఈ రోజుకు నేను పడుకోనా అని ముద్దుగా అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, రెండు రోజులు ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకోవే అంటే నా మాట వినకుండా ఈ రోజు కాలేజీకి వెళ్ళావు, ఊరంతా తిరిగావు, ఇక అలసిపోక ఏమవుతుంది, పడుకో, నేను నా ఆఫీస్ వర్క్ చూసుకొని నేను కూడా పడుకుంటాను అని సీరియస్గా అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ, కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉంటాడో నా మొగుడు, అయినా మా బావ అందం ముందు ఎంత తోడైనా మా బావ కాలి గోటికి కూడా సరిపోడు. మధు ఆదిత్య వైపు ఎంతో ప్రేమగా చూస్తూ, నా మొగుడు అందాల చందమామ అని అనుకుంటూ మధు ఎంతో చొరవగా ఆదిత్య బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ బావా అని చెప్పి వెంటనే దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. ఆదిత్య చిన్నగా నవ్వుతూ మధు వైపు చూసి, రాకాసి నన్ను ఎంతగా ఉడికిస్తున్నావే అని అనుకుంటాడు. మధు మంచి నిద్రలోకి జారుకుంటుంది. మధు పడుకున్న తర్వాత ఆదిత్య కూడా తన వర్క్ని కంప్లీట్ చేసుకుని లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి మధు పక్కకి చేరి మధుని తన గుండెల మీదకి లాక్కుని మధు నుదుటిపై ముద్దు పెడుతూ మధు పెదవుల వైపు చూసి కింద పెదవి ఎర్రగా కందిపోవడంతో మధు వైపు జాలిగా చూస్తూ, సారీ మధు, నువ్వు నా భార్యవైనందుకు నీకు కూడా ప్రమాదం తప్పట్లేదు మధు. అందుకే తాతయ్య, పెదనాన్న, నాన్న నిన్ను పెళ్లి చేసుకోమని నన్ను అడిగినప్పుడు వద్దన్నాను. కానీ విధి నిన్ను నా భార్యను చేసింది. నువ్వు నా దానివే, నువ్వు నాకు మాత్రమే సొంతం. కానీ మన చుట్టూ మనకి చాలా మంది శత్రువులు ఉన్నారు మధు. వాళ్ళు మనిద్దరిని దూరం చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆదిత్య మధు వైపు చూసి, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది మధు. కానీ ఆ ఋషివర్ధన్ మీద నాకు ఏమాత్రం నమ్మకం లేదు. వాడు వాడి ఫ్యామిలీ మొత్తం నిన్ను వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకోవాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నారు. నీకు పెళ్ళయింది అని, నువ్వు ఇప్పుడు నా భార్యవని వాళ్లకు తెలిసినా కూడా వాళ్ళు ఇంత నీచానికి పూనుకుంటున్నారు. ఇక్కడ నా దౌర్భాగ్యం ఏంటంటే మా అమ్మ, నా మేనమామే నా శత్రువులకి హెల్ప్ చేస్తున్నారు. నా కన్నతల్లే నాకు శత్రువుగా మారింది. మొన్నటిదాకా నేను వృద్ధిలోకి వస్తున్నానని నా ఎదుగుదలను చూసి ఈర్ష్యపడ్డారు. నా కంపెనీ నెంబర్ వన్ పొజిషన్లో ఉందని నా మీద కక్ష పెంచుకొని నన్ను నాశనం చేయాలని, నన్ను తొక్కేయాలని చాలామంది చాలా రకాలుగా ట్రై చేశారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఆఖరికి నా మీద హత్యా ప్రయత్నం కూడా చేశారు. కానీ వాళ్ళు నన్ను ఏమీ పీకలేకపోయారు. ఇప్పుడు నాకు నీతో పెళ్లి జరిగింది. నువ్వు నా జీవితంలోకి అడుగు పెట్టావు. నా శత్రువులు కూడా నీ శత్రువులు అయ్యారు. నా భార్యని నా నుండి దూరం చేయటానికి నా చుట్టూ పెద్ద కుట్రే జరుగుతోంది అని నాకు బాగా తెలుసు మధు. కానీ నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరు. దూరం చేయడం పక్కన పెట్టు, నీ నీడను కూడా ఎవ్వరిని తాకనివ్వను. ఈ ఋషివర్ధన్, సూర్యవర్ధన్ గురించి నాకు భయం లేదు మధు. వీళ్ళని నేను ఎలాగైనా హ్యాండిల్ చేయగలుగుతాను. కానీ వీళ్ళ వెనక ఎవడో ఒకడు ఉన్నాడు. వాడు ఎవరికీ కనిపించకుండా వీళ్ళ వెనకాల ఉంటూ నాతో గేమ్స్ ఆడుతున్నాడు. వాడెవడో కానీ నీ గురించి నా గురించి వాడికి మొత్తం తెలుసు మధు. వాడికి ఎంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందే నిన్ను నా నుండి దూరం చేస్తాను అని నాతోనే ఛాలెంజ్ చేస్తాడు. వాడెవడో నాకు ఒక్క క్లూ దొరికితే చాలు మధు, వాడి అంతు చూస్తాను.
ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతాను మధు, నా నుండి నిన్ను ఎవ్వరూ దూరం చెయ్యలేరు. చివరికి నా ప్రాణం పోయినా సరే నిన్ను నా నుండి దూరం చేసుకోను అని అనుకుంటూ మధుని మరింత గట్టిగా పట్టుకొని ఆదిత్య ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం ఋషివర్ధన్ నిద్ర లేవగానే చాలా హుషారుగా సంతోషంగా హాల్లోకి వెళ్ళి అప్పటికే పేపర్ వచ్చి ఉండడంతో పేపర్ని ఓపెన్ చేసి చూశాడు. అందులో తన ఫోటోను చూసి ఋషివర్ధన్కి పెద్ద షాకే తగులుతుంది. ఆ ఫోటోలో ఋషివర్ధన్ పక్కన రమా ఉండడం చూసి ఋషివర్ధన్కి మతే పోతుంది. ఋషివర్ధన్ చాలా కోపంగా ఆ పేపర్ను పక్కన పడేస్తాడు. వేరే పేపర్ను ఓపెన్ చేసి చూశాడు. ఆ పేపర్లో కూడా ఋషివర్ధన్ రమా ఫోటోలే ఉన్నాయి. అన్ని న్యూస్ పేపర్లలోనూ తన గురించి రమా గురించే రాసి ఉండడం చూసి ఋషివర్ధన్కి చాలా కోపం వచ్చింది. ఋషివర్ధన్ రమాని జంటగా నిలిపి కొత్తగా వెలుగులోకి వచ్చిన ప్రేమ జంట. Suryavardhan group of private limited company C E O ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాడా, పెళ్లి చేసుకుంటాడా, అసలు ఈ అమ్మాయి ఎవరు అని కథలు కథలుగా న్యూస్ పేపర్లో రాసి ఉంది. ఋషివర్ధన్ కోపంతో అన్ని పేపర్లను చించి పక్కన పడేశాడు. ఋషివర్ధన్ ఆలోచిస్తూ, నా పక్కన మధు నిలబడలేదా? రమ నా పక్కన నిలబడిందా? నేను పొరపాటున మధు అనుకుని రమా మీద చెయ్యి వేసి అందరితో మాట్లాడానా? మరి హోటల్లో నేను మధు పక్కనే కూర్చున్నాను కదా, మరి ఆ ఫోటోలు ఏవి? నేను పక్కాగా ప్లాన్తోనే ఇదంతా చేశాను. నా పక్కన మధు ప్లేస్లో రమ ఎలా వచ్చింది? హోటల్లో కూడా నేను మధు పక్కనే కూర్చున్నాను. ఆ ఫోటోలు పేపర్లో రాలేదు. రమ నాతో మాట్లాడినట్లుగా ఫోటోలు వచ్చాయి. ఎక్కడ ఎక్కడ మిస్టేక్ జరిగింది అని తెగ ఆలోచిస్తున్నాడు ఋషివర్ధన్. అప్పుడే ఋషివర్ధన్కి ఫోన్ వస్తుంది. ఋషివర్ధన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే అవతల వైపు ఉన్న సూర్యవర్ధన్ మాట్లాడుతూ, ఎవరితో ఫోటోలు దిగమంటే నువ్వు ఎవరితో ఫోటోలు దిగినావురా? ఇందులో మధురిమ ఏది? నాకు కనిపించట్లేదే. నీ పక్కన ఉన్న ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు సూర్యవర్ధన్.
అది అది తాతయ్య, పొరపాటున మధు అనుకుని ఈ అమ్మాయి మీద చెయ్యి వేశాను అని అంటాడు ఋషివర్ధన్. నీ కళ్ళు పోయాయా ఏంటి? మధుకి ఈ అమ్మాయికి అసలు పోలికే లేదు కదరా. మధు చూడటానికి కుందనపు బొమ్మలా ఉంటుంది. మధు అనుకుని ఎవరో అమ్మాయి మీద చెయ్యి వేసి మాట్లాడావా పనికి మాలిన వెధవా అని సూర్యవర్ధన్ ఋషిని, ఇది నిజంగానే పొరపాటే కదా, లేకపోతే ఎవరైనా కావాలని చేశారా, ఎంక్వైరీ చేసుకున్నావా అని గట్టిగా అడుగుతాడు సూర్యవర్ధన్. తాతయ్య నువ్వు కంగారు పడకు, ఇది జస్ట్ పొరపాటు మాత్రమే అని ఋషి అనగానే ఋషిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు సూర్యవర్ధన్. మరి ఆ అమ్మాయి మధురిమ ఎక్కడా అని అడుగుతాడు సూర్యవర్ధన్. నా పక్కనే ఉంది తాతయ్య, నేను మధు మీద చెయ్యి వేసే మాట్లాడుతున్నాను అని అనుకున్నాను, కానీ మధు ప్లేస్లోకి రమ ఎలా వచ్చిందో నాకు తెలియదు అని అమాయకంగా అంటాడు ఋషివర్ధన్. సూర్యవర్ధన్ ఋషివర్ధన్ మీద చాలా కోపం వచ్చి ఎన్ని తిట్లు తిట్టాలో అన్నీ తిడతాడు. ఒరేయ్ వెధవా, ఆ రాఘవయ్య ఇంటి ఆడపిల్లల్ని మనం బలవంతంగా ఏమీ చెయ్యలేమురా. వాళ్లకు ఇష్టం లేకుండా పెళ్లిళ్ళు చేసుకోకూడదు. ఆ అమ్మాయి మధు నిన్ను ప్రేమించేలా నువ్వే చేసుకోవాలి. ఆ అమ్మాయి ఇష్టపడితేనే అప్పుడు నువ్వు మధుని పెళ్లి చేసుకుంటేనే నువ్వు కూడా ఆ జలధార పోటీలో పాల్గొంటావు. అప్పుడు రెండు వందల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు, మన వంశం వారు వారి ఆఖరి కోరిక నా కల నెరవేరుతుంది. నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను ఋషి, నా ఆశల మీద నీళ్లు చల్లకండిరా అని ఎంతో బాధగా సూర్యవర్ధన్ అంటాడు. సూర్యవర్ధన్ వెంటనే, అవును నువ్వు మధుని నీ వైపుకు తిప్పుకుంటున్నట్లు ఆదిత్యకి తెలియదు కదా, వాడికి తెలియకుండానే ఇదంతా చేస్తున్నావు కదా, వాడికి తెలిస్తే మాత్రం నిన్ను ఊరికనే వదలడు, జాగ్రత్త, ఇదంతా వాడికి తెలియకుండానే జరగాలి అని అంటాడు సూర్యవర్ధన్. తాతయ్య నువ్వు అనవసరంగా వాడిని హీరో చేస్తున్నావు, ఆ ఆదిత్యవర్మకి అంత సీన్ లేదు. అయినా రేపు వాడితో నాకు బోర్డ్ మీటింగ్ ఉంది, అన్ని కంపెనీల నుండి ఎండీలు, సీఈఓలు అక్కడికి వస్తున్నారు. అప్పుడు వాణ్ణి నేను చూస్తాను కదా. వాడికి బిజినెస్లో చాలా టాలెంట్ ఉండొచ్చు, కానీ ఆడపిల్లల్ని నా వైపుకు తిప్పుకునే దాంట్లో నాకు చాలా టాలెంట్ ఉంది అని అంటాడు ఋషివర్ధన్. మధు నాదే కన్ఫామ్, నువ్వు భయపడకు, బాధపడకు. పదిహేను రోజులు నాకు టైం ఇవ్వు, మధుని మన ఇంట్లో మన ఇంటి కోడలుగా నిలబెడతాను అని అంటాడు ఋషివర్ధన్. సూర్యవర్ధన్ ఋషివర్ధన్తో మాట్లాడుతూ, ఒక ముఖ్యమైన విషయం ఆదిత్య గురించి నాకు తెలిసింది. ఆ విషయం నీకు నేను చెప్తాను. నువ్వు బాగా ఆ విషయంపై ఎంక్వైరీ చేసి అది ఎంతవరకు నిజమో తెలుసుకొని నాకు చెప్పు. నువ్వు తొందరపడి ఎలాంటి స్టెప్ తీసుకోకు. మరో విషయం, పదిహేను రోజుల్లో మధు నిన్ను ప్రేమించాలి. మనకు ఎక్కువ టైం లేదు. సరే, ఈ రోజు పేపర్లో వచ్చిన దానిని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా ఫేక్ అని, ఆ అమ్మాయికి నీకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళకి చెప్పు. లేదంటే ఆ అమ్మాయిని మన ఇంటి కోడలుగా మార్చేస్తారు ఈ పేపర్ వాళ్ళు అని అంటాడు సూర్యవర్ధన్. సరే తాతయ్య, నేను ఒక పదిహేను రోజుల్లో నా మాటను నిలబెట్టుకుంటాను అని చెప్పాడు ఋషివర్ధన్. ఇక్కడ మధు ఆదిత్య ప్రతిరోజు లాగే ఈరోజు కూడా ఆదిత్య ఆఫీస్కి వెళ్తూ మధు కాలేజీకి వెళ్ళడానికి బస్ స్టాప్ దగ్గరికి వచ్చి నిల్చుని ఉంది. కాలేజీ బస్ వచ్చింది. ఇంకా రమా రమేష్ అక్కడికి రాలేదు. వాళ్ళ కోసం వెయిట్ చేయడం ఎందుకులే అని మధు కాలేజీ బస్ ఎక్కుతుంది. న్యూస్ పేపర్లో వచ్చిన వార్తల గురించి మధుకి అస్సలు ఐడియా లేదు. కాలేజీలో ప్రతి ఒక్కరూ ఉదయం న్యూస్ పేపర్లో రమాని, ఋషి ఫోటోలను చూసి కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అంతా రమాని స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు. రమాకి ప్రతి ఒక్కరూ తనని అంత స్పెషల్గా చూడడం బాగా నచ్చింది. రమ న్యూస్ పేపర్లో వచ్చినదంతా నిజం కావాలి, ఋషివర్ధన్ నిజంగానే తనని ప్రేమించాలని తన మనసులో దేవుళ్లకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.